జమ్మూ కాశ్మీర్ పహల్గాంలో భారతీయ యాత్రికులను పాకిస్తాన్ ఉగ్రవాదులు దాడి చేయడాన్ని నిరసిస్తూ నల్గొండ పట్టణ కేంద్రంలోని గడియారం సెంటర్లో బీసీ సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి నేలపట్ల సత్యనారాయణ ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించడం జరిగింది. జమ్మూ కాశ్మీర్ పహల్గాంలో యాత్రికులపై పాకిస్తాన్ ఉగ్రవాదుల దాడిని నిరసిస్తూ నల్గొండ పట్టణ కేంద్రంలోని గడియారం సెంటర్లో అమరవీరుల స్తూపం దగ్గర చక్రహరి రామరాజు అధ్యక్షులు ఆదేశానుసారం బీసీ సంక్షేమ సంఘం నేలపట్ల సత్యనారాయణ ప్రధాన కార్యదర్శి ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉగ్రముఖలు పహల్గాంలోని పర్యాటక స్థలంలో 28 మంది భారతీయ పౌరులను అత్యంత కిరాతకంగా కాల్చి చంపడాన్ని నిరసిస్తూ దీనికి ప్రతీకార చర్య పాకిస్తాన్కి మన దేశం తెలియజేస్తుంది అన్నారు. బీసీ సంఘం జిల్లా ఉపాధ్యక్షులు కాశయ్య మాట్లాడుతూ శాంతియుతంగా ఉన్న జమ్మూ కాశ్మీర్ను అల్లకల్లోలం చేయడానికి ఉగ్రవాదులు దాడికి పాల్పడటాన్ని ప్రతి ఒక్కరూ ఖండించాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో చొల్లెటి ప్రభాకర్, రిటైర్డ్ ఐఏఎస్ కాసోజు విశ్వనాథం, కార్యనిర్వాహక అధ్యక్షులు కంది సూర్యనారాయణ, గౌరవ అధ్యక్షులు కేశబోయిన శంకర్ ముదిరాజ్, సీనియర్ ఉపాధ్యక్షులు నకరేకంటి కాశయ్య గౌడ్, కార్యదర్శి చిక్కుళ్ళ రాములు, గంగాధర వెంకటేశ్వర్లు, గంజి భిక్షమయ్య నేత, పసుపులేటి సీతారాములు, గుండా కోటప్ప, నేలపట్ల రమేష్, కోన శంకర్ గౌడ్, కార్యదర్శి ఆదినారాయణ, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి టీచర్స్ యూనియన్ ఒలి సమీర్, గౌరవ అధ్యక్షులు ఉద్యోగుల సంఘం కర్ణయ్య ఆనంద్ కుమార్, ప్రధాన కార్యదర్శి ఉద్యోగ సంఘం పేగ్యం శ్రీనివాస్, చిరందాసు రామదాసు, ఏ శ్రీనివాస్ గౌడ్, శంకర్ గౌడ్, మల్లికార్జున్ గౌడ్, దామోదర్, చొల్లేటి రమేష్, యువజన అధ్యక్షులు నల్ల మధు యాదవ్, జిల్లా ఉపాధ్యక్షులు విద్యార్థి సంఘం వెంకటాచారి, శంకరాచారి, వీరాచారి, వెంకటాచారి, శంకర్, అనిల్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. ప్రజాస్వామ్యం, ప్రజాస్వామ్యం, ప్రజాస్వామ్యం.
పాకిస్తాన్ గుండాయిజం, పాకిస్తాన్ గుండాయిజం, పాకిస్తాన్ గుండాయిజం. Down, down, Pakistan! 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 Down, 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 Pakistan!
Down, down Pakistan.
మనం మరవలేనిది. దాన్ని ఖండిస్తూ బీసీ సంఘం అన్ని సంఘాల ఆధ్వర్యంలో ర్యాలీ చేయడం జరిగింది. కొవ్వొత్తుల ర్యాలీ. దీన్ని బలంగా ఎన్నుకోవడానికి నరేంద్ర మోడీ గారు ఉన్నారు. నరేంద్ర మోడీ గారికి మనందరం సపోర్ట్ ఉండి దొంగ దెబ్బ తీసినటువంటి ఉగ్రవాదం అంతమొందించేదాకా మనం నిద్రపోకూడదని ఈ సంఘం తరఫున కోరుతున్నాం.
విశ్వబ్రాహ్మణ సంఘం మన బీసీ సంఘం తరఫున మేము మాట్లాడుతున్నాం. విశ్వబ్రాహ్మణ సంఘం తరఫున మరి ఏంది? ఈ జమ్మూ కాశ్మీర్లో జరిగిన ప్రమాదాలకు మేము బీసీ సంఘం తరఫున ఖండిస్తున్నాం. మన జై విశ్వకర్మ సంఘం తరఫున వాళ్ళని ఎదుర్కొంటందుకు మనం ఎంతైనా అవసరం చెప్తున్నా. మేము దయచేసి వాళ్లకు మేము వెనకాడకుండా మన మోడీకి మన ధైర్యం ఇవ్వాలి, మనం మోడీకి ధైర్యం ఇవ్వాలని కూడా నేను కోరుకుంటున్నాను.
సంఘం నల్గొండ జిల్లా అధ్యక్షులు నా రామరాజు సంఘం ఆధ్వర్యంలో పెద్ద గడియారం సెంటర్లో మొన్న జరిగిన కాశ్మీర్ లోయలో జరిగిన పహల్గాంలో భారతీయులని ఉగ్రవాదులు కాల్చే సందర్భంగా ఈరోజు కొవ్వొత్తుల ర్యాలీ తీయడం జరిగింది. పాకిస్తాన్ ఎంతవరకైనా భారతదేశ ప్రధానమంత్రి గారు వారి మీద కక్ష చర్య తప్పకుండా తీసుకోవాలి. వారిని నాశనం చేసేంత వరకు మనం అంతా సంఘటితంగా పోరాడవలసిన అవసరం ఉంది. మనం అంతా ఐక్యత చూపాల్సి ఉంది. కావున భారతదేశ పౌరులకు మనము సంఘటితంగా ఉండి పాకిస్తాన్ మీద మనము యుద్ధం ప్రకటించినా కూడా మనమందరము నరేంద్ర మోడీకి మద్దతు తెలపవలసిందిగా కోరుతున్నాం.
జిందాబాద్!
ఇండియా జిందాబాద్! ఇండియా జిందాబాద్!
ఖబర్దార్, ఖబర్దార్!
పాకిస్తాన్ ఖబర్దార్!
ఖబర్దార్, ఖబర్దార్!
ప్రజాస్వామ్యం! ప్రజాస్వామ్యం! ప్రజాస్వామ్యత! బీసీల ఐక్యత! బీసీల ఐక్యత! ఉగ్రవాదం! ఉగ్రవాదం! ఉగ్రవాదం!
జై భారత్! జై భారత్!
జై భారత్!
జై భారత్!
జై భారత్!
భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! భారత్!
భారతదేశానికి ఉగ్రవాదుల ముప్పు పొంచి ఉందని ఎప్పటి నుంచో మన ఇంటెలిజెన్స్ నిఘా చెప్తుర్రు. అయినా కానీ మరి వాళ్ళు దొంగచాటుగా వచ్చి ఒక 26 మందిని టూరిస్టులను చంపడం ఇది అమానుషం. కాబట్టి మన భారతీయులంతా ముక్తకంఠంతో ఖండించాలి. నల్గొండలో ఉన్న బీసీ సంఘం ఆధ్వర్యంలో మరి దీన్ని ఈ రోజు ఖండిస్తున్నాం. అవసరమైతే నరేంద్ర మోడీకి సంఘీభావంగా ప్రతి ఒక్కరూ తమ వంతు విరాళంగా ఏది మన పాకిస్తాన్కు ఏది మన తగిన బుద్ధి చెప్పాలి. మన సైనికులకు సరైనటువంటి మన ఏది ప్రోత్సహించాలి. అవసరమైతే ఆర్థికంగా అయితే మరి చేతనైన ప్రతి ఒక్కరూ తన ప్రాణాలని అడ్డు పెట్టారు కానీ మన దేశాన్ని రక్షించుకోవడానికి సిద్ధంగా ఉండాలి. ఏ పరిస్థితినైనా ఎదుర్కోవడానికి ప్రతి భారతీయుడు సిద్ధంగా ఉన్నప్పుడే మన దేశాన్ని మనం రక్షించుకోగలుగుతాం. మన ప్రశాంతమైన భారతదేశం, ప్రజాస్వామ్యం అనేది మన ప్రపంచంలోనే ఇంత పెద్ద ప్రజాస్వామ్యం ఎక్కడ లేదు. మన భారతదేశం ప్రశాంతంగా జీవిస్తుంటే చూసి ఓర్వలేక మన మీద అనేక దాడులు చేస్తున్నటువంటి పాకిస్తాన్కు అనేక దేశాలు తగిన బుద్ధి చెప్పాలని కూడా చెప్తుంది. కాబట్టి మనం అందరం ఐక్యంగా ఉండి పాకిస్తాన్కు ఉగ్రవాదాన్ని వ్యతిరేకించి వాళ్ళకు తగిన బుద్ధి చెప్పినప్పుడు మాత్రమే మనకు సురక్షితంగా ఉంటాము. కాబట్టి ఇండియా.